H M P V virus actually అది చైనాలో, ఆ తర్వాత జపాన్, నెక్స్ట్ మన దేశానికి వ్యాపించింది. సో ఈ రోజే నాలుగు కేసులు నమోదయ్యాయి. ఇది కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం, ఎందుకంటే ఎంత ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు నా నలుగురికి నలుగురు కూడా చిన్నారులకే సోకింది. అంటే ఇది ఎక్కువగా వైరస్ కూడా ఐదర్ చిన్నారులకు, అంటే పుట్టిన పిల్లల నుంచి పదకొండు పన్నెండేళ్ల పిల్లలకు, ఆ తర్వాత వృద్ధులకు అండ్ రోగ నిరోధక శక్తి చాలా తక్కువగా ఉన్నటువంటి వాళ్లకు చాలా తొందరగా సోకుతున్నట్టు నిర్ధారణ అయింది. కాబట్టి HMPV Virus పట్ల జాగ్రత్తగా ఉండాల్సిందే అని డాక్టర్స్ అండ్ నిపుణులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. అండ్ ఈవెన్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అండ్ కేంద్ర ప్రభుత్వం కూడా దీని మీద హెల్త్ ఎమర్జెన్సీకి సంబంధించిన మీటింగ్ పెట్టే ఆలోచనలో కూడా ఉన్నట్టు సమాచారం అందుతోంది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక అలర్ట్ జారీ చేయాల్సిన అండ్ అలారం సిట్యువేషన్ ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. అండ్ ఇప్పుడు చలికాలం కాబట్టి మనకు తెలుసు, ఢిల్లీలో కూడా చాలా పెద్ద ఎత్తున చలి తీవ్రత చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అండ్ మిగతా రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు చలికాలం, సో చలి చాలా ఎక్కువగానే ఉంది. అందుకని కేంద్ర సర్కార్ కూడా మిగతా రాష్ట్ర ప్రభుత్వాలందరికీ కూడా ఒక మార్గదర్శకాల్ని జారీ చేయాలి అన్నటువంటి ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మాస్క్ అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే, చేతులను శుభ్రం చేసుకోవాల్సిందే. అండ్ ఈ వైరస్ సోకినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా జలుబు, జ్వరం, దగ్గు ఇలాంటివన్నీ కూడా కనీసం నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత కానీ బయటపడే అవకాశం లేదు అనేటువంటిది చెప్తున్నారు. అంటే HMPV Virus ఉందా లేదా అనేది నిర్ధారణ కావడానికని నాలుగైదు రోజుల సమయం పడుతుంది. కాబట్టి ఎవరికైతే జలుబు కావచ్చు, దగ్గు కావచ్చు, జ్వరం కావచ్చు చాలా ఎక్కువగా ఉంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఐసోలేట్ కావాల్సిందే, బయటికి వెళ్లకుండా ఉండాల్సిందే అన్నటువంటిది పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకో విషయం, ఒకవేళ మాస్కులు ధరించకపోయినా, ఇట్లాంటి ఐసోలేషన్ కాకపోయినా వర్స్ట్ సిట్యువేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా lock down పెట్టే అవకాశం కూడా ఉంది అనేటువంటిది ఒక సమాచారం అయితే అందుతోంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే నాలుగైదు రోజుల తర్వాత సంక్రాంతికి పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల నుంచి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు చాలామంది వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఒకవేళ ఇదే వైరస్ పెద్ద ఎత్తున స్ప్రెడ్ అయితే మాత్రం చాలా కష్టం అయిపోతుంది అన్న ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నట్టుగా, అంటే మన తెలుగు రాష్ట్రాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉందని ఒక సమాచారం అయితే అందుతున్న పరిస్థితి. ఒకవేళ అట్లాంటిదే ఉంటే మాత్రం సంక్రాంతి నుంచే లాక్డౌన్ పెట్టే అవకాశం కూడా ఉంటుంది అనేది కూడా ఒక సమాచారం అయితే ఉంది. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాలకు సంబంధించే కాదు, మొత్తంగా అంటే మన భారతదేశం మొత్తంగా కూడా సంక్రాంతి సంబరాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. చాలామంది ఊర్లు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ట్రావెల్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. యాక్చువల్లీ ఇంటర్నేషనల్ ట్రావెల్ లేకపోయినా సరే ఇప్పుడు నలుగురు చిన్నారులకు హెచ్ఎంపీవీ సోకింది కాబట్టి ఇది చాలా తొందరగా మల్టిప్లై అవుతూ నలుగురు నుంచి నలభై, నలభై నుంచి నాలుగు వందలు, నాలుగు వేలు ఇట్లా చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది అనేది డాక్టర్స్ అయితే ముందు నుంచి కూడా హెచ్చరిస్తున్నారు. సో అదంతా స్ప్రెడ్ కాకుండా ఉండడానికని కనీసం ఒక వారమా పది రోజుల, మరి సంక్రాంతి హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి చిన్న పిల్లలకే చాలా ఎక్కువగా వస్తుంది కాబట్టి మరి లాక్డౌన్ పెట్టాలా లేకపోతే స్కూళ్లకు సెలవులు ఎక్స్టెన్షన్ చేయాలా, ఇట్లాంటి ఆలోచన మాత్రం చేస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. కానీ ఇలాంటి స్ప్రెడ్డే ఉంటే మాత్రం ఖచ్చితంగా లాక్డౌన్ కొంతవరకైనా కొంత టైం వరకైనా పెడితే బాగుంటుందన్న ఆలోచన సర్కార్, కేంద్ర సర్కార్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోందని ఒక సమాచారం అయితే అందుతోంది. ఒకవేళ లాక్డౌన్ చేసినా కూడా పూర్తిగా లాక్డౌన్ చేయకపోయినా డే టైంలో అంటే వెసులుబాటు ఇస్తూ నైట్ టైంలో లాక్డౌన్ పెట్టాలా, ఇట్లాంటి కొన్ని ఆలోచనలు అయితే చేస్తుంది. సో ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ అతి త్వరలో విడుదల కాబోతున్నాయి. రాష్ట్ర సర్కార్లకు కూడా ఈ గైడ్ లైన్స్ అందబోతున్నాయి. దానికి తగ్గట్టుగానే ఖచ్చితంగా అందరూ గైడ్ లైన్స్ పాటించాల్సిందే.